Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను చెప్పే అటువంటి ఈ యొక్క మొబైల్ వాల్ పేపర్స్ మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటే మీరు నమ్ముతారా? తప్పకుండా నమ్మండి. ఒక్కసారి ట్రై చేయండి. ముఖ్యంగా నెమలి ఈకలకు సంబంధించినటువంటి వాల్పేపర్ను ప్రతిరోజు చూస్తూ ఉండండి. ఆ మొబైల్ వాల్పేపర్ పెట్టి డబ్బుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా గులాబీ పుష్పాన్ని పెట్టుకోవడం ద్వారా సంబంధాలు మెరుగుపడబోతున్నాయి. అదేవిధంగా ఏడు గుర్రాలకు సంబంధించినటువంటి ఫోటో వ్యాపార అభివృద్ధి. అదేవిధంగా మనకు రాధాకృష్ణుల యొక్క ఫోటో చక్కటి సంతానం కోసం. అదేవిధంగా ఇబ్బందుల ఇబ్బంది మనకు జరిగేటువంటి ఇబ్బందుల నుండి దూరంగా ఉండడానికి తప్పకుండా ఈశ్వరుని లార్డ్ శివ ఫోటో అనేటువంటిది అద్భుతంగా ఉపయోగపడుతుంది. All the best.